సంబంధికులైన నా మాల సోదర సోదరీమణులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు నా హృదయపూర్వక జైభీములు. మాల జాతిని నిర్వీర్యం చేయటం కోసం ఈ రాష్ట్రంలో జరుగుతున్న అగ్రవర్ణపు కుట్రను ఎదుర్కోవటానికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి నా జైభీములు. సోదరులారా, గత కొన్ని సంవత్సరాల నుండి ఈ జాతిని పథకాలలోకి త్రొక్కడం కోసం కుట్ర పన్నిన మనువాదుల్ని ఎదుర్కొని తన ప్రాణాన్ని త్యాగం చేసిన స్వర్గీయ పివి రావు గారి వారసులైనటువంటి మనం ఈరోజు మరలా నిద్ర లేవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక ఆర్ఎస్ఎస్ రాసిన జడ్జిమెంట్ కాపీలు తీసుకుని సుప్రీంకోర్టులో తీర్పునిప్పించి ఒక భయంకరమైన కక్షతో ఈ మాలల్ని అణిచివేయాలని చూస్తున్న రాజకీయ పార్టీలకు ఈ వేదిక మీద నుంచి నా మాలల తరపున ఒకే హెచ్చరిక చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు వేసిన బీజం, మీరు పెట్టిన కుట్ర, మీరు పెంచి పోషించిన మందకృష్ణ లాంటి ఒక దళిత ద్రోహిని ఈ రాష్ట్రం మీదకు వదిలి మమ్మల్ని వెధవులుగా, ద్రోహులుగా, ఈ రాజ్యాంగం ద్వారా ఈ దేశాన్ని దోచుకున్న శత్రువులుగా మమ్మల్ని చిత్రీకరించారు. ఈ రిజర్వేషన్లు ఎవడబ్బా సొమ్ము కాదు, మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లు మా భిక్ష. చంద్రబాబు నాయుడు గారు, మీ నాన్న ఖర్జూర నాయుడు గారి మాటవల, మీ నాన్న ఖర్జూర నాయుడు గారు కష్టపడిలోన ఆ వాటలు మేము పంచుకోవటంలా మా దేవుడు అంబేద్కర్ ఇచ్చాడు. ఎందుకు కుట్ర చేస్తున్నారు? ఎందుకు మమ్మల్ని రోడ్డు మీద లాగి బలహీనంగా చిత్రీకరిస్తున్నారు? ఓహో, మాలల్లోనే కొంతమంది సన్నాసుల వలన, మాలల్లో ఉన్న కొంతమంది వెధవుల వల్ల, వీళ్ళిద్దరి వల్లనే మందకృష్ణ బలవంతుడయ్యాడు. వీళ్ళిద్దరి వల్లనే మందకృష్ణ బలవంతుడయ్యాడు. అంబేద్కర్ వాదులు అని చెప్పుకుని తిరుగుతున్న కొంతమంది మాలలు, వర్గీకరణ వాదులకు పుట్టిన మాలలు, నా కొడకలరా నాలుగు కోస్తాం, నాలుక కోస్తాం. మా నాయకులు కానీ మా మాల సోదర సోదరి వాళ్ళు కానీ అసభ్యమైన పోస్టులు పెడితే తాట తీస్తాం నా కొడకల్లారా. ఏమనుకుంటున్నారా మాల జాతి అంటే? ఏమనుకుంటున్నారా మాల నాయకులంటే?
తమాషాగుందా? కోర్టు జడ్జిమెంట్ని అడ్డం పెట్టి మమ్మల్ని నీరు కార్చాలని చూసిన, అగ్రవర్ణ అహంకారంతో మమ్మల్ని అణగదొక్కాలని చూసిన ఉవ్వెత్తునెగిరే కెరటంలాగా ఉవ్వెత్తునెగిరి ముంచేస్తా ఒక్కొక్కడిని. ఏం మాట్లాడుతున్నారు? నోరెత్తితే మన నాయకులు తిడతాం, నోరెత్తితే జాతి జాతిని తాకట్టు పెట్టుకున్నారంటాం. మీకేం తెలుసురా మేము పడిన బాధ? భార్యా బిడ్డలు పస్తులు పెట్టి జాతి కోసం పివి రావు గారితో అడుగులు అడుగేసి, జూపూడి ప్రభాకరరావు గారితో అడుగులు అడుగేసి, నిద్రాహారాలు మానేసి ఈ జాతి కోసం మేము కష్టపడ్డాం. మందకృష్ణ నిన్న ఎట్టి పరిస్థితులు ఈ రాష్ట్రంలో తిరగనేమో, ఎట్టి పరిస్థితుల్లో మా దళిత జాతుల్ని విడగొట్టాలని చూస్తే ఊరుకోం. దావంకతో మమ్మల్ని సర్వనాశనం చేయాలంటే మా చేతిలో ఒక అనుభవం ఉంది, మా చేతిలో ఒక క్షిపణి ఉంది. అదే మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటనే ఆయుధం. ఆ ఆయుధంతోనే రేపు రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్తాం. సుప్రీంకోర్టు తీర్పుని అడ్డం పెట్టుకుని ఎవడైనా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చూస్తే, వర్గీకరణని ముందుకు తీసుకువెళ్ళాలని చూస్తే మిశ్రా కాదు, ఆడమ్మ మొగుళ్ళు కూడా ఈ రాష్ట్రంలో తిరగనివ్వం. కాబట్టి సోదరులారా, మనందరం ఒకే మాటతో ఒకే బాటతో మనలో ఉన్న వైషమ్యాన్ని పక్కన పెట్టి ఒకే నాయకుతో బాస్ is back ఒకే మాటతో ఉండాలని కోరుకుంటూ ఈ వర్గీకరణని వ్యతిరేకించి మరలా ఆ రాజ్యాంగం ద్వారా మనం ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలని, ఆ సుప్రీంకోర్టు యొక్క తీర్పుని పాతాళంలోకి లొక్కేయాలని, దానికోసం మీరందరూ చెయ్యి చెయ్యి పట్టుకుని పయనించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా. Thank you.